Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో గోధుమ పిండితో బెల్లం గవ్వలు చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, కరకరలాడుతూ గుల్లగా బాగా వస్తాయి. పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తినేలా ఉంటాయి. మనకి చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. పిల్లలకి snacks బాక్సులు అలా పెట్టడానికి కూడా బాగుంటాయి. బెల్లం గవ్వలకి పెద్ద గ్లాస్తో రెండు గ్లాసుల godhuma pindi తీసుకున్నాను. రెండు గ్లాసుల godhuma పిండికి అదే గ్లాస్తో పావు గ్లాస్ ఉప్మా రవ్వ తీసుకోవాలి. Bombay రవ్వ ఉంటుంది కదండి, తెల్ల రవ్వ, అది ఉప్మా రవ్వ వేయడం వల్ల gavvalu కొంచెం క్రిస్పీగా వస్తాయి. కొంచెం ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక gavvalu గుల్లగా రావడానికి మరిగించిన నూనె వేసుకోవాలి. రెండు గ్లాసుల godhuma పిండికి అదే గ్లాస్తో అర గ్లాస్కి కొద్దిగా తగ్గించి నూనె తీసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది. అంటే పావు గ్లాస్కి కాస్త ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. నూనె ఇలా బాగా మరిగించి వేసుకోవాలండి. చాలా వేడిగా ఉండాలి. ఇలా వేడి వేడి నూనె వేయడం వల్లే gavvalu గుల్లగా వస్తాయి. నూనె చూడండి, పిండిలో వేసినప్పుడు నురగలా వస్తుంది కదా, అలా వేడిగా ఉండాలి. అలా నురగలా వచ్చింది అంటే వేడిగా ఉన్నట్టే. ఇలా నూనె మొత్తం వేసి కలుపుకోవాలి. ఇలా ఒకసారి గరిటతో కలుపుకొని కాసేపు అలా ఉంచేస్తే చల్లారుతుంది. చల్లారేక చేత్తో కలుపుకోవచ్చు. ఇది బాగా చల్లారిందండి. కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూడండి, ముద్దలా అవుతుంది కదా, ఇలా ముద్దలా అయ్యింది అంటే మనం తీసుకున్న నూనె కరెక్ట్గా సరిపోయినట్టు, పిండి కూడా లైట్గా తడిగా ఉన్నట్టు ఉంటుంది. ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్లు పోసి పిండి బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. చాలా సాఫ్ట్గా ఉండాలండి. నీళ్ళు కూడా కాస్త ఎక్కువే పడతాయి. ఎందుకంటే ఇక్కడ మనం నూనె ఎక్కువ వేసాము, రవ్వ కూడా తీసుకున్నాం కాబట్టి నీళ్ళు ఎక్కువే పడతాయి. పిండి మాత్రం గట్టిగా ఉండకూడదు. గట్టిగా ఉంది అంటే కాసేపటికి ఇంకా గట్టిగా అయిపోతుంది రవ్వ ఉండడం వల్ల. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఇలా కలుపుకొని ఏదైనా తడి క్లాత్ వేసి ఒక్క పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇలా తడి క్లాత్ వేసి నానబెట్టుకోవడం వల్ల gavvalu బాగా వస్తాయి. పది నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. మళ్ళొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు పిండి మీకు గట్టిగా అనిపిస్తే గనక కొంచెం నీళ్లు పోసి కలుపుకోవచ్చు, పర్వాలేదు. చూడండి, ఇలా బాగా కలుపుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. ఉండలు చిన్నగా ఉండాలండి. పెద్దగా చేస్తే gavvalu కూడా పెద్దగా మందంగా వచ్చేస్తాయి. నేను ఒక వాయికి సరిపడా చేశానండి. మిగతా పిండి పైన తడి క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ వేసేసుకోవాలి. ఇలా తడి క్లాత్ వేయడం వల్ల పిండి ఆరకుండా ఉంటుంది. ఇది గవ్వల చెక్క. గవ్వల చెక్క కూడా కొంచెం నూనె రాసుకోవాలి. ప్రతిసారి అవసరం ఉండదండి, ఇలా ఒక్కసారి రాస్తే సరిపోతుంది. గవ్వల చెక్క పైన ఈ పిండి ముద్ద పెట్టి బొటన వేలుతో ఈ విధంగా అనాలి. గవ్వ షేప్ అనేది ఈజీగా వస్తుంది. ఒకవేళ మీ దగ్గర గవ్వల చెక్క లేదనుకోండి, చిల్లులు గిన్నెలు కానీ చిల్లులు ప్లేట్లు కానీ ఉంటాయి కదా, అవి వెనక్కి తిప్పి దానిపైన కూడా చేసుకోవచ్చు.
చూడండి, గవ్వలన్నీ ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకోవాలి. నూనె వేడవ్వాలి. నూనె సమానంగా వేడవ్వాలి. బాగా వేడవుతే ముందే రంగు వచ్చేస్తాయి. చూడండి, ఇలా వేడయింది కదా. ఇలా వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టి gavvalu వేసి ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ ఎక్కువ వేయించుకోకూడదు. మన మూకుడికి సరిపడినన్ని వేసుకుంటే కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది, లేదంటే ఇవి విరిగిపోతాయి. అలాగే gavvalu వేసిన వెంటనే కదపకూడదు. ఇవి కొంచెం వేగాక అటు ఇటు కలుపుతూ ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి అటు ఇటు కలిపేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కదపాలి, లేదంటే పొడుం పొడుంగా అయ్యి విరిగినట్టు అయిపోతాయి, ఎందుకంటే గుల్లగా ఉన్నాయి కాబట్టి. చూడండి, నూనె నురగ తగ్గింది. ఇవి ఇలా వేగినాయి కదా, ఈ రంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవి గిన్నెలోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా గవ్వలన్నీ వేయించుకోవాలి. ఇంకొక వాయి వేసేటప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో ఉంటే సరిపోతుంది. మంట తగ్గించాల్సిన అవసరం లేదు, అలాగే మంట మాత్రం పెంచక్కర్లేదు. అలా మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇవి కూడా ఇలా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి గిన్నెలోకి తీసుకోవాలి. sweet షాప్లో మనకి డాల్డా వేస్తారండి. మనం డాల్డా వేయకపోయినా నూనెతో చేసినా కూడా చాలా బాగా వస్తాయి. గవ్వలన్నీ ఇలా వేయించుకున్నాం కదా. ఇప్పుడు పాకం పట్టుకుందాం. చూడండి ఎంత గుల్లగా ఉన్నాయో. ఇలా అంటే మనకి పొడుం పొడుంలా అయ్యింది అంటే gavvalu గుల్లగా ఉన్నట్టు. పాకం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి రెండు గ్లాసుల godhuma pindi కి అదే గ్లాస్తో గ్లాసున్నర బెల్లం వేసుకోవాలి. ఇది గట్టి బెల్లం అండి. ఇలాంటి పాకానికి గట్టి బెల్లం అయితే బాగుంటుంది. చూడండి, ఇలా అచ్చుల్లా వస్తాయి. ఇదైనా తీసుకోవచ్చు. దిమ్మ బెల్లంలో కూడా గట్టి బెల్లం తీసుకోవాలి. గ్లాసున్నర బెల్లానికి అర గ్లాస్ నీళ్లు పోసుకోవాలి. నాలుగు యాలకులు వేసి పాకం రానివ్వాలి. అంటే బెల్లంలో రెండు రకాలు ఉంటాయండి, మెత్తటి బెల్లం, గట్టి బెల్లం. మెత్తటి బెల్లం తీసుకోకూడదు. మెత్తటి బెల్లం తీసుకుంటే మనకి పాకం గట్టిపడక gavvalu గట్టిగా రావు. ఇది గట్టి బెల్లం తీసుకుంటే మీకు గట్టిదనం వస్తుంది. గట్టి బెల్లం అంటే ఏం కాదండి, పంచదార కలిసిన బెల్లం. ఒకవేళ మీకు బెల్లంలో గడ్డి, ఇసుక అలా ఏమన్నా ఉన్నాయి అనుకుంటే ఇలా బెల్లం కరిగిన తర్వాత వడపోసుకోవచ్చు. చూడండి, ఇది చిక్కబడింది కదా. ఇప్పుడు ఒకసారి పాకం చూద్దాము. నీళ్ళల్లో వేసి చూసినప్పుడు కొంచెం దగ్గర పడినట్టు అవుతుందండి. కొంచెం దగ్గర పడి చేతికి ఇలా వస్తుంది కదా, ఇలా వస్తే సరిపోతుంది. పూర్తిగా ఉండ కూడా అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పాకం గవ్వల్లో వేసి కలుపుకోవాలి. ఇలాంటి గిన్నెల్లో వద్దండి, ఏదైనా బేసన్ ఉంటే బేసన్లో వేసి కలుపుకుంటే బాగా వస్తుంది. నాకు ఇది విరిగయ్యి కలపడానికి వీలవలేదు.
ఇది కొంచెం గట్టిపడే వరకు కలుపుతూ ఉండాలి. కలపకుండా అలా వదిలేస్తే పాకమంతా కింద ఉండిపోతుంది, గవ్వలకి సరిగ్గా పట్టదు. ఇలా కలుపుతూ ఉండగానే గట్టిపడిపోతుంది చూడండి. ఇది గట్టిపడడానికి కూడా పెద్ద టైం పట్టదు, ఒక ఐదు పది నిమిషాల్లో గట్టిపడిపోతాయి. అదే మెత్తటి బెల్లం అనుకోండి, ఈ విధంగా రావు. అందుకే ఇలాంటి వాటికి గట్టి బెల్లం తీసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇంతేనండి, బెల్లం gavvalu తయారైనవి. చాలా చాలా బాగుంటాయండి, చాలా రోజులు నిల్వ ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.